దాసలు హెవీగా తిరిగి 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 కాల్ వరుంగే ఆ రోడ్ పగిలిపోయింది ఇదంతా ఇదర్ తీడన కరాది బండా నా ఎనర్జీ ఇన్‌వెస్ట్‌మెంట్ అడ్రస్ ఆ తి తియమ లోకేష్ లేలే తీనని చెప్తాను మా వాట్ తీయని వరన హెల్ప్ చేయండి ఎనికి ఒకడే పాపం తీ పట్టుకోండి ரோடுக்கோப்போ இப்போ మరి ఇక్కడ ఒక డ్రైనేజ్ చెప్పండి అదే అక్క మనం మొన్న వచ్చినప్పుడు మొత్తం ఆ రోడ్ ఇచ్చాను డ్రైనేజ్ బండ ఉంది అక్క బండ ఉంది బండ ఉంది అంత బండ అంత మొత్తం మనం పైన కట్టుకొని అట్లా పోవడానికి లేదా ఆ ప్లేస్ కాదు కాదు ఈ ప్లేస్ కి అటు సైడ్ పోవడానికి లేదా అట్లా ఇట్లే పోవాలి అక్కడ రోడ్డు డ్రైన్ వేసిన ఫ్లాట్ లకు రస్తా ఎడుసుకునే రకంగా ఇప్పుడు ఇల్లు కట్టునారా ఇల్లు ಬರకల ఇల్లలు ಬರకల అంటే వాళ్ళు ఇబ్బంది పడతారు లే కి తీసుకెళ్ళ మళ్ళీ ఆ అప్లై చేయండి సచివాలయం సదరం క్యాంప్ వస్తుంది ఎంత పర్సంటేజ్ వచ్చింది ట్వంటీ ఎయిట్ రెండు గంటలు అసలు కనిపివా రెండు ఇంకొకసారి పెట్టండి మళ్ళీ సదరం అది క్లోజ్ చేసి మళ్ళీ పెట్టండి చూద్దాం బల్లేకల్ గ్రామానికి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఆధోని అనే కార్యక్రమంలో భాగంగా గుడిసే కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలోన ఈ ఊరికి రావడం జరిగింది ఇది ఐదవ గ్రామం మేము జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ చేశాము ఇది ఐదవ గ్రామము మేము ప్రతిసారి పదహైదు రోజులకు ఒకసారి ప్రతి చోట గ్రామంలోనా టౌన్ లోనా చేసుకుంటూ పోతున్నాము ఇక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని ముందే తెలుసు మాకు ఎందుకంటే మేము పేపర్లో చూస్తున్నాం సోషల్ మీడియాలో చూస్తున్నాం ఎగ్జాక్ట్ గా వన్ ఇయర్ బిఫోర్ ఐ ఐ థింక్ ఒక టూ వన్ ఇయర్ ఒక టూ త్రీ మంత్స్ అయితుంటదేమో దాదాపుగా సోషల్ ప్ర ప్రధాన పత్రికల్లో కూడా ఒక సమస్య వచ్చింది దానిపైన కూడా మేము అప్పట్లో స్పందించాం ఏదంటే కింద డ్రైనేజ్ పోతుంది పైన వాటర్ మంచి నీళ్ళ కొల పైపు లైన్ పోతుంది అది లీకేజ్ కూడా అవుతుంది అసలు దాన్ని చూస్తే చాలా బాధ వేసింది మాకు ఇక్కడ ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు టోటల్ గా అన్ని పైపులు మారియాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది దానికి తగ్గట్టుగా మనం మాట్లాడాలి అని చెప్పారు ఈ ఊర్లో వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సమస్యలు నా దృష్టికి వచ్చాయి మన టీం దృష్టికి వచ్చాయి ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ స్పష్టంగా మేము మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేస్తున్నామని చెప్పారు చాలా ధైర్యంగా చెప్పారు ఇప్పుడు మేమే ఉంటున్నామంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పీరియడ్ లో ఉన్న సంక్షేమము అని సంక్షేమం సంక్షేమం అని ప్రజల ఆరోగ్యము ప్రజల అభివృద్ధి అంతా ఆయన గాలికదిలేశాడు ఈ రోజు ఏదైనా ఫెయిల్యూర్ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ముప్పై వేల గ్రామాలు దాదాపుగా అన్ని గ్రామాల్లోన ఆ అభివృద్ధి ఆరోగ్యం ఉండబడిందంటే బికాస్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఏలినప్పటి నుంచి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎందుకంటే ఆయన సర్పంచ్లకు నిధులు ఇవ్వలేదు సర్పంచ్ వైసీపీ సర్పంచ్ గారే అంటే సారి ఇండిపెండెంట్ సర్పంచ్ గారే ఒప్పుకున్నారు సర్ మాకు నిధులే ఒక్క రూపాయి కూడా విడు విడుదల చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి పిరియాడ్ లో అది ఆయన కేవలం సంక్షేమం సంక్షేమం బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి ఈ రోజు ప్రజలకు మంచి నీటి వ్యవస్థ లేదు అదే విధంగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు రోడ్లు సరిగా లేవు ఏమీ కూడా బాగలేవు కేవలం బటన్ నొక్కుతున్నాడు అది తన జోబులోకి పోతుందో ప్రజల జోబులోకి ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్తే ఆయన జోబులోకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్లే ఈ రోజు ఈ స్థాయిలో ఉంది స్టేట్ వైడ్ జగన్మోహన్ రెడ్డి అయితే మన ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆయన్ని ఒక్కసారి బల్లేకల్లు గ్రామానికి రావయ్యా నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నావు మా ఆయంలోని అభివృద్ధి జరగాలని అంటున్నావే జరిగిందని అంటున్నావే ఈరోజు బల్లేకల్లు గ్రామాన్ని చూడు ఎంత దారుణంగా ఉందో నీ ఫెయిలర్ ఇక్కడే కనిపిస్తుంది సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేశారు బల్లేకల్ గ్రామంలోన ఈరోజు ఎక్కడ చూసిన అవినీతి అదే విధంగా ఇదంతా కూడా ఉంది ఏ రోడ్లు వేసారు మీరు అక్కడికి వడ్డే గేరికి వెళ్ళి మీ హాయంలో కూడా ఉంది కదా వడ్డేగిరి మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఉంది కదా వడ్డే గేరి ఆ నూట యాభై ఇండ్లకి ఎందుకు మీరు నీళ్ళు సరఫరా చెప్పుకుంటున్నారే ఏం జరిగింది అభివృద్ధి ఛాలెంజ్ చేస్తున్నా ఇక్కడనే నిల్చున్నాం రండి లేదంటే రేపు పొద్దున్న చర్చకు రా ఇక్కడికే రా మేము చూపిస్తాం కాబట్టి జగ మోహన్ రెడ్డి ఎంత ఫెయిల్యూర్ అయ్యాడో అంతకు వంద రేట్లు ఎక్కువగా సాయిప్రసాద్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయ్యారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినారు పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినారు ఏ అభి ఏ గ్రామమైనా డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ ఉందా ఏ గ్రామమైన తాగునీటి వ్యవస్థ కరెక్ట్ ఉందా ఏ గ్రామమైన మిగతా రోడ్లు బాగున్నాయా నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా బల్లేకల్లి ఎంత దరిద్రంగా ఉందో వన్ నాట్ ఫోర్ బసాపురం అంత దరిద్రంగా ఉంది నాగనాథనల్లి అలాగే ఉంది బైజగేరి అలాగే ఉంది కపటి అలాగే ఉంది ఎక్కడ చూసిన సమస్యలు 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 ఈ రోజు లేడీస్ అందరు కూడా మొత్తుకుంటున్నారు వాళ్ళు తాగే నీళ్ళల్లో పురుగులు వస్తున్నాయని అంటున్నారు ఎంత దారుణం కాబట్టి మేము రాజకీయ నాయకుల్ని మీ పని వచ్చి చేస్తాం చేస్తామని చెప్పుకొని పోతారు హండ్రెడ్ పర్సెంట్ అమ్మా మేము ఒకటే నేను ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తాను ఎందుకంటే నేను ఎమ్మెల్యే రా తల్లి అధికారుల దృష్టికి తీసుకెళ్తాను నా ఛాయ శక్తుల అదే విధంగా వినలేదా మా అందరి తరఫున మీరు మాకు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నా అదే విధంగా గ్రామంలోన దాదాపుగా మూడు వేల జనాభా ఉంది ఈ మూడు వేల జనాభాకి శానిటరీ వాళ్ళు ఎంత మంది ఉండాలి కనీసం ఐదు మంది పైనే ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు కానీ ఇద్దరే ఉన్నారు ఆ ఇద్దరులో కూడా పాపం ఒక ఆయన ఈరన్న అనే వ్యక్తి మాత్రమే అందుబాటులో ఉన్నాడు ఆ డిపార్ట్మెంట్ లోన కూడా పెంచాలి కదా ఒక్కరి ఎంతవరకు అంటే క్లీన్ చేస్తారు ఇప్పుడు శానిటరీ డిపార్ట్మెంట్ లోన ఆయన ఎంత అంటే క్లీన్ చేస్తాడు అదే విధంగా మీరు గమనించారో లేదో మనం బల్లేకర్లకి వచ్చే ఎంట్రన్స్ లో ఎంత దరిద్రంగా ఉందో చూసారా నేను అడిగాను అడిగితే అమ్మ మాకు సరిగా జీతాలే పడట్లేదు మమ్మల్ని ఏం చేయమంటారు అని అంటున్నారు కాబట్టి అధికారులు కూడా స్పందించాలి ఇమ్మీడియట్ గా ప్రతి గ్రామంలోన గ్రామ జనాభాకు అనుగుణంగా శానిటేషన్ వాళ్ళను కూడా పెంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను కోరుకుంటున్నాను ఎందుకంటే స్వచ్ఛ భారత్ టీంలో లో మేమందరం కూడా పార్టీలకు అతీతంగా కుల అతీతంగా ఈ రోజు గ్రామ ప్రజలను చైతన్యం చేస్తూ అమ్మాయి మీకు కూడా చెప్తున్నాను ఇందాక సర్పంచ్ గారు కూడా అన్నారు ఇప్పుడు తర్వాత వీళ్ళు పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు ఇప్పుడు పెళ్లికి వచ్చిన తర్వాత ఏదైనా చెత్త చెదారం ఉంటే ఒక గంపలు వేసుకొని పోయి బయట పోయి తీసుకెళ్ళండి అంతేగాని అవన్నీ డ్రైనేజీలోకి లోకి వదిలేసి డ్రైనేజీ క్లీన్ చేయలేదంటే కష్టం కదా మనకి కూడా హక్కులతో పాటు బాధ్యత కూడా ఉండాలి ఇప్పుడు మనం ఒకటి కాలువలో పడేస్తున్నాము అంటే ఇది పడేసేదా కాదా అనేది చూడాల చెత్త ఇప్పుడు నేను సర్పంచ్ గారికి కూడా కోరుకుంటున్నాను ఒక చెత్త బండి కూడా ఎవరైనా దాతలు ముందుకొచ్చి చెత్త బండి కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ఊరి గ్రామాలని కోరుకుంటున్నాను ఒక చిన్నది చెత్త బండి ఏర్పాటు చేస్తే అక్కడక్కడక్కడ చెత్త కుండీలు కూడా ఏర్పాటు చేస్తే ప్రజలు వచ్చి చెత్త కుండీల్లో వేస్తారు మనం పదహైదు రోజులకు పది రోజులకు వీక్ ఒకసారి ఎక్కడైనా దమ్ చేసే అవకాశం ఉంటది కాబట్టి అది కూడా ఆలోచన చేయండి ఏమా మీరే లేడీస్ ఇప్పుడు ఒక ఏరియాలో పోయాను ఆ అమ్మాయి అంత దొంగతుంది ఆ ముసలింతా తీసుకొచ్చి డ్రైనేజీలో లో వేస్తుంది అది ఏమైపోతుంది పేరుకుపోతుంది తప్ప మీరే తల్లి మీరు జాగ్రత్తగా చూడాలా మేం మాట్లాడతాం ఎక్కడైనా చెత్త కుండీలు ఏర్పాటు చేసే విధంగా కనీసం ఒక్కొక్క కాలనీకి ఒక్కొక్కటి ఏర్పాటు చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాము మీరు కూడా మీరు కూడా అంతే బాధ్యత ఈ ఇప్పుడు చూడండి ఏ డ్రైనేజ్ చూసినా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కురుకురే చి ప్యాకెట్లు ఉంటాయి ఇంకా వేరే వేరే ఉంటాయి ఇవన్నీ కూడా మీరు చెత్త ఎక్కడైనా పడేస్తే అవి రావు కదా కాబట్టి ఇప్పటికైనా మీరు చైతన్యవంతులు అవ్వండి దయచేసి ఊరి గ్రామ ప్రజలకు నేను ఒకటి తెలియజేసుకుంటా మీ బాధ్యతలు కూడా అంతే విధంగా తెలుసుకోవాలని చెప్పి ఎందుకంటే అమ్మ మన ఊరిని మనమే క్లీన్ చేసుకుందాం ఎవరో వచ్చి క్లీన్ చేయరు గవర్నమెంట్ కూడా కొంతవరకే చేస్తుంది కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ బాధ్యత అదే విధంగా మనకి ఇంట్లో లేకపోతే ఇవ్వడం తర్వాత ఇంకా డ్రైనేజ్ లేయడం రోడ్లు వేయడం ఇవన్నీ చేస్తుంది శానిటేషన్ వాళ్ళని కూడా పంపిస్తుంది కానీ మనం కూడా దానికి తగ్గట్టుగా బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి గ్రామ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను ఇచ్చలేదు అంటే అప్పుడు ఖచ్చితంగా పై వరకు తీసుకెళ్తానే ఈ ఊరి గ్రామ ప్రజల కోసం నిరంతరంగా నేను పని చేస్తాను అదే విధంగా ఈ రోజు మేము పార్టీలకు అతీతంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నాం ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి నేను ఇంతకంటే ఎక్కువగా మాట్లాడలేను కేవలం పైన మేము దృష్టి సారిస్తున్నాం అమ్మాయి ఏదైనా సమస్య ఉన్నా మా నెంబర్ మేము ఇచ్చిపోతాం మీకు ఏ సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయండి ఇమ్మీడియట్ గా మీ సమస్యను పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు నా అభినందన తెలియజేస్తాను